సో అందరికీ స్వాగతం అండి. ఆటమ్ సెలూన్ సిక్స్ సెలూన్ బ్రాంచ్ ఇక్కడ నిజాంపేటలో మనం ఓపెన్ చేయడం జరిగింది. సో యాక్ట్రెస్ డింపుల్ హయతి గారు వచ్చేసి మా సిక్స్త్ బ్రాంచ్ లాంచ్ చేశారు. సో యాక్ట్రెస్ డింపుల్ హయతి గారి టైం, విలువైన టైం కేటాయించి మనకి ఇక్కడ ఈ రోజు ప్రారంభోత్సవానికి వచ్చినందుకు కృతజ్ఞతలు తెలుపుకుంటూ మీరు కొంచెం ప్రస్తుతం మాట్లాడుతున్నారు.
ఎవ్రీబడి, నాకు చాలా సంతోషంగా ఉంది. 6 is my lucky number. So అది సిక్స్త్ బ్రాంచ్ నేను లాంచ్ చేశాను ఈరోజు. అండ్ ఆటమ్ సలూన్ కో ఫౌండర్ శ్రీధర్ బాబుకి కంగ్రాచులేషన్స్. అండ్ ఇంకా ఎన్నో బ్రాంచెస్ ఓపెన్ చేయాలని కోరుకుంటున్నాను. And I just saw all the services there, ఎట్లా డివైడ్ చేసి పెట్టారు. సో మెన్ సెక్షన్ కానీ, ఉమెన్ సెక్షన్ కానీ, ఎవ్రీథింగ్, ఆల్ your services కి it's one stop destination, and that is Autumn Salon. So congratulations అండి, congratulations and wishing you all the luck.
Thank you, thank
Yeah.
you. Prasad అన్న, మీరు.
నమస్తే అండి. మా హైదర్ నగర్ లో మన శ్రీధర్ బాబు గారు ఆరో బ్రాంచ్ ఓపెన్ చేయడం అనేది చాలా సంతోషదాయకం. ఈ రాను రాను ఈ ఆటమ్ సెలూన్ కానీ ఇలాంటి వాటికి చాలా డిమాండ్ ఉంటుంది ఇక్కడ. అది మా హైదరాబాద్ డివిజన్ లో మా అందరికి అందుబాటులో తెచ్చినందుకు ఆయనకి కంగ్రాట్స్ తెలియజేస్తున్నాం. అట్లానే యువతకి ఈయన ఒక ఆదర్శం. ఏ విధంగా అంటే యువత ఇలాంటి కొత్త కొత్త బిజినెస్లు పెట్టుకుని ఎలా జనాలకు సర్వీస్ చేయొచ్చు అనేది శ్రీధర్ బాబు గారు నాకు చూపిస్తున్నారు. ఇది ఆయన బిజినెస్ హెడ్ గా మరియు కో ఫౌండర్ గా, ఆటమ్ కో ఫౌండర్ గా ఆరో బ్రాంచ్ అంటే మామూలు విషయం కాదు ఈ షార్ట్ టర్మ్ లో. అలానే ఇన్ని బ్రాంచ్లకు కూడా మన డింపుల్ హయతి గారు ఓపెనింగ్ చేయడం అంటే కూడా చాలా సంతోషదాయకం. ఈ విధంగా శ్రీధర్ బాబు గారు మరిన్ని బ్రాంచ్లు ఓపెన్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలానే వారు ఈ మధ్య కొత్తగా ఫ్రాంచైజీలు కూడా ఇస్తున్నారు కాబట్టి యువకులు ఎవరైనా ఇంట్రెస్ట్ గా ఉండి ఆ ఫ్రాంచైజీ బిజినెస్ చేయాలనుకునే వాళ్ళు కూడా శ్రీధర్ బాబు గారిని ఆయన యొక్క ఎక్స్పీరియన్స్, అనుభవాన్ని వాడుకుంటే చాలా సంతోషదాయకం. ఓకే, మీ అందరూ వచ్చినందుకు సంతోషం. శ్రీధర్ బాబు గారికి congrats once again.
Thank you. ముందుగా ఈ ఈవెంట్ ని సక్సెస్ఫుల్ చేసిన అందరికీ చాలా thanks అండి. మీడియాకి, డింపుల్ గారికి, ప్రసాద్ అన్న, మిగతా ఆప్తులందరికీ కూడా చాలా కృతజ్ఞతలు. సో ఇది ఆటమ్ అనే బ్రాంచ్ 2 ఇయర్స్ బిఫోర్ నల్లగండ్లలో మనం స్టార్ట్ చేసామండి. స్టార్ట్ చేసి ఆ రోజు ఏదైతే విజన్ తో ముందుకెళ్ళామో, మొత్తం ఏపీ, తెలంగాణ స్ప్రెడ్ చేయాలి, అందరికీ saloon services, world class saloon services offer చేయాలని ఏదైతే ఉద్దేశంతో ముందుకొచ్చామో, దాన్ని సక్సెస్ఫుల్ గా ఈ కాంపిటేటివ్ మార్కెట్ లో ఎవ్రీ 2 డేస్ కి every next door saloon open అవుతున్న సందర్భంలో కూడా మనము చాలా కన్సిస్టెంట్ గా పర్ఫామ్ చేస్తూ, ఎక్స్పాండ్ చేస్తూ వచ్చినాము. సో మన గూగుల్ రేటింగ్ కూడా చూసుకుంటే మన అన్ని బ్రాంచెస్ వి కొన్ని వందల వేల రివ్యూలు మనం తీసుకున్నాం ఇప్పటివరకు కస్టమర్స్ దగ్గర నుంచి. 4.9 తక్కువ ఏ బ్రాంచ్ కి లేదు అవుట్ ఆఫ్ 5. సో అది that shows the consistency of quality of service Autumn the. So అలాగే ఇంత కాంపిటేటివ్ మార్కెట్ లో మనం సర్వైవ్ అవ్వాలంటే ప్రాసెస్ ఎక్సలెన్స్ కానీ సర్వీస్ ఎక్సలెన్స్ కానీ పీక్స్ లో ఉండాలి. సో అలా ఉంటే తప్ప ఇప్పుడున్న కాంపిటేటివ్ మార్కెట్ లో పర్ఫామ్ చేయలేము. సో ఆటమ్ ఈ రోజు ఇంత ముందుకు వెళ్ళిందనంటే అదే కారణం అని నేను చాలా స్ట్రాంగ్ గా బిలీవ్ చేస్తున్నానండి. And one more thing, since six ఈ 2 ఇయర్స్ లో సిక్స్ బ్రాంచెస్ మేము కంపెనీ ఓన్డ్, కంపెనీ ఆపరేటెడ్ గానే డెవలప్ చేసాము. అన్ని సలూన్స్ కంపెనీ ప్రాపర్ గా లాంచ్ చేసి, ఎస్ఓపి సెట్ చేసి, స్టెబిలైజ్ చేసి, ఆ తర్వాత ఫర్దర్ గా చాలా మ్యాసివ్ గా ఫ్రాంచైజీ వేలో మనం ఎక్స్పాండ్ చేయాలనేది ఉద్దేశం. సో ఇప్పుడు మేము కంప్లీట్ గా ఫ్రాంచైజీ బిజినెస్ కి సన్నద్ధమయ్యాం మేము. సో ఇప్పుడు ఏ ఇన్వెస్టర్ అయినా బిజినెస్ లో ఇన్వెస్ట్ చేయాలనుకునే వాళ్ళు ఆటమ్ ని ఫ్రాంచైజీగా మీరు చూస్ చేసుకోవచ్చు. ఈవెన్ ఆటమ్ సలూన్ బిజినెస్ లో నాలెడ్జ్ లేని వాళ్ళు కూడా లోపలికి వస్తే మా దగ్గర సలూన్ మేనేజ్మెంట్ ప్రోగ్రామ్ కూడా ఉంది. ప్రతి ఇన్వెస్టర్ కి ముందు సలూన్ మేనేజ్మెంట్ ప్రోగ్రామ్ టీచ్ చేసి, ఆ తర్వాతనే స్టార్ట్ టు ఎండ్ వరకు 360 డిగ్రీస్ సపోర్ట్ తో ప్రతి ఇన్వెస్టర్ ని మేము సపోర్ట్ చేసి ముందుకు తీసుకెళ్ళగలుగుతాం. సో ఎవరైతే ఇంట్రెస్టెడ్ ఉన్నారో సలూన్ బిజినెస్ లో, ఓకే, వాళ్ళు ఖచ్చితంగా అప్రోచ్ అవ్వచ్చు. ఏ బ్రాంచ్ కైనా అప్రోచ్ అవ్వచ్చు. మేము ఫ్రాంచైజీ ఇవ్వడం జరుగుతుంది. అలాగే మాకు డే వన్ నుంచి మాకు వంశీ అన్న, మహా న్యూస్ చైర్మన్ అండ్ ఎండి, మా బ్రాంచెస్ ప్రాపర్ గా ఎస్టాబ్లిష్ అయ్యి మాకు బ్యాక్ ఎండ్ సపోర్ట్ గా ఉండి తన డే వన్ నుంచి తన సపోర్ట్ అనేది మేము అసలు వర్ణించలేము. అంత పెద్ద ఎత్తున మాకు సపోర్ట్ చేస్తూ వచ్చారు. సో ఆయనకు పెద్ద కృతజ్ఞతలు. ఈ రోజు ప్రసాద్ అన్న కూడా రెగ్యులర్ గా డే వన్ నుంచి, ఫస్ట్ బ్రాంచ్ నుంచి కూడా మాకు ప్రతి ఓపెనింగ్ కి వస్తారు. ఆయన ప్రోత్సాహం కూడా చాలా ఉంది ఇందులో. సో ఇవన్నీ పక్కన పెడితే ఆటమ్ గా ఆటమ్ సలూన్ బ్రాండ్ అనేది మ్యాసివ్ గా ఎక్స్పాండ్ అవుతుంది. సో ఆల్రెడీ బెంగళూరులో ఒక రెండు ఫ్రాంచైజీ సైన్అప్స్ కన్ఫర్మ్ అయ్యాయి, తమిళనాడులో రెండు కన్ఫర్మ్ అయ్యాయి, ఏపీ తెలంగాణలో ఫోర్ కన్ఫర్మ్ అయ్యాయి. సో ర్యాపిడ్ గా ఎక్స్పాండ్ అవుతుంది. So anybody who is interested into the franchising business, please approach us. We are here to support you 360 degrees to set up franchisee salon and make money. Thank you.
And also మీరు ఎట్లాంటి సర్వీస్ ప్రొవైడ్ చేస్తున్నారు రైట్ now ఇప్పుడైతే?
See, we are pioneer in saloon industry, అండి. So whoever drivers of Autumn, like no founder and co-founder, they are having more than 30 35 years of experience in the saloon industry. So we offer all ranges of saloon services like hair, beauty గాని, nail గాని, bridal గాని. సో అడ్వాన్స్ లేటెస్ట్ ట్రెండ్స్ తో ఉన్న సర్వీసెస్ అన్ని కూడా, like if you take nail, nail కి వచ్చేసరికి ఇప్పుడు నెయిల్ ఆర్ట్స్ అన్ని చాలా ట్రెండింగ్ గా, నెయిల్ ఎక్స్టెన్షన్స్ అవన్నీ చాలా ట్రెండింగ్ గా జరుగుతున్నాయి. అలాగే advance colors, advance cuts according to the current market trend. So even before we launching Autumn Saloon, Autumn Saloon launch చేయకముందే first branch academy, training academy అనేది మేము లాంచ్ చేసి ప్రాపర్ పద్ధతిలో మేము బ్రాండ్ ని ఎస్టాబ్లిష్ చేసినాం. ఎందుకంటే సర్వీస్ ఇండస్ట్రీలో if you don't maintain service excellence, process excellence, తర్వాత సర్వైవల్ అనేది కష్టంగా ఉంటుంది. అందుకనే ముందే ట్రైనింగ్ చాలా ఇంపార్టెంట్ అని మేము చాలా మా ఎక్స్పీరియన్స్ తో గ్రహించి ఫస్ట్ అకాడమీని స్థాపించి ఆ అకాడమీలో ట్రైనింగ్ అనేది చాలా స్ట్రాంగ్ గా చేసి ఆ తర్వాతే మేము బ్రాండ్ ని ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది.
అండ్ ఆల్సో అదర్ దాన్ ఇలా సెలూన్ కాకుండా మీరు అకాడమీ అంటున్నారు కదా, అకాడమీ వైజ్ గా కూడా ఇప్పుడు మామూలుగా బయట నుంచి వచ్చే వాళ్ళకి కూడా మీరు పెట్టి నేర్పించగలుగుతున్నారు?
ఎస్ మేడం, చాలా మంది స్టూడెంట్స్ ఎన్రోల్ చేసుకున్నారు. They are under training. And మన ఎగ్జిస్టింగ్ ఇన్ హౌస్ ఎంప్లాయీస్ అందరికీ కూడా హౌఎవర్ they are.